మీరు ఇప్పుడే ఈ వీడియోను చూస్తున్నారు, అర్థం చేసుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు. కానీ మీరు ఊహించగలరా? ఇదంతా చేయడానికి మీ మెదడు ఒక లైట్ బల్బ్ కంటే 10 రెట్లు ఎక్కువ శక్తిని ఉపయోగిస్తోంది. అయితే ఇది అసాధారణంగా శక్తివంతమైనది. మన మెదడు 20 వాట్స్ శక్తిని వినియోగించుకుంటుంది. ఇది సాధారణ లైట్ బల్బ్ కంటే ఎక్కువ. కానీ అంత శక్తితో ఇది ఎంత అద్భుతంగా పనిచేస్తుందో తెలుసా? మీరు రోజువారీ పనులు చేసేటప్పుడు మీ మెదడు సెకనుకు ట్రిలియన్ల సంకేతాలు పంపిస్తుంది. ఇది ఒక సూపర్ కంప్యూటర్ చేసే లెక్కల కంటే వేగంగా పనిచేస్తుంది. కంప్యూటర్కు ఎక్కువ శక్తి అవసరం, కొన్ని కిలోవాట్లు. మన మెదడుకు కేవలం 20 వాట్స్, కానీ ఇది వేగంగా, సమర్థంగా, అద్భుతంగా పనిచేస్తుంది. మన మెదడు శక్తిని అతి సమర్థంగా వినియోగించుకుంటుంది. మన శరీరంలోని మొత్తం శక్తిలో 20% మెదడుకే అవసరం అవుతుంది. ఇది ఎక్కువ శక్తి తక్కువగా వాడే మోస్ట్ ఎఫిషియెంట్ మెషిన్లా పనిచేస్తుంది. శక్తి వినియోగాన్ని తగ్గించేందుకు న్యూరోన్ల మధ్య అద్భుతమైన కమ్యూనికేషన్ ఉంటుంది. మన మెదడు అవలీలగా ట్రిలియన్ల డేటాను ప్రాసెస్ చేయగలదు. మెదడు తక్కువ శక్తితో అత్యధిక పనితీరును ప్రదర్శించగలదు. ఇది ఒకే సమయంలో ఆలోచన, సమస్య పరిష్కారం, సృజనాత్మకత, మెమొరీ అన్నింటినీ నిర్వహిస్తుంది. అంటే మన మెదడు సూపర్ ఎఫిషియెంట్ బయోలాజికల్ కంప్యూటర్ లాంటిది. మన మేధస్సు విశ్వంలోని గొప్ప మిస్టరీలలో ఒకటి. తక్కువ శక్తితో ఇది ఎందుకు, ఎలా ఈ స్థాయిలో పనిచేస్తుంది? ఇదే మానవ మేధస్సు గొప్పతనం. మీ మెదడును ఉత్తమంగా ఉపయోగించండి. ఇది మీకున్న అత్యంత శక్తివంతమైన ఆయుధం. Like and share, subscribe.